Hi friends, welcome back to our YouTube channel. మేమైతే చాలా రోజుల తర్వాత ఊరు వెళ్తున్నామండి. మా tenth class get together program ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది, లేదంటే వెళ్ళే వాళ్ళం కాదండి. మేము కొంపల్లి నుంచి సికింద్రాబాద్ అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మెట్రోకి వెళ్దామనేసి మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ నుండి ఎంజీబీఎస్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోయాము. సెకండ్ ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వస్తుందని చెప్పారు. మేము అక్కడికైతే వెళ్ళాము. తర్వాత మేము స్టార్ట్ అవ్వడమే ఇంటి దగ్గర త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ ఇంట్లో పని అంతా చేసుకొని రెడీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. అందుకని నైట్ ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందండి. మా ఆడపడుచు, మా చిన్నత్తయ్య వాళ్ళు పాపం పడుకోకుండా డిన్నర్ కూడా చేయకుండా మా కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు బయట. ఇంకా చాలా లేట్ అయితే అయ్యింది. ఈరోజు పొంగల్ అండి. మేము జర్నీ చేసే రోజు చుట్టూ కైట్స్ ఎగురుతున్నాయి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కానీ కనిపించట్లేదు. ఒక మెట్రో ట్రైన్కి అయితే మాంజా అడ్డం వచ్చి ట్రైన్ ఆపేశారండి. తర్వాత ఆ డ్రైవర్ వచ్చి ఆ మాంజా అడ్డం తీసేసి తర్వాత ట్రైన్ మూవ్ చేశాడు. సో కేర్ఫుల్గా కైట్స్ ఎగరేయాలండి. మేము మెట్రో వచ్చింది, ఎక్కామండి. ఒక ఫైవ్ స్టాప్స్ అలా ఉన్నాయి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఎంజీబీఎస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మా బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు ఫెస్టివల్ కదా, బస్సెస్ అన్నీ క్యాన్సిల్ చేశారటండి. మాకు తెలీదు. మేము ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ కల్లా ఎంజీబీఎస్కి వచ్చేసాము. కానీ బస్సెస్ క్యాన్సిల్ అవడం వల్ల సెవెన్ థర్టీ వరకు బస్ స్టాప్లోనే కూర్చోవాల్సి వచ్చింది. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాము. ఇది ఎంజీబీఎస్ బయటకు వెళ్ళడానికండి. బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి బస్ స్టాప్ లోపలికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు నడుచుకుంటా. బాగుందండి, చాలా నీట్గా ఉంది మెట్రో స్టేషన్ అయితే. ఇక్కడ ఒక షాప్ కనిపించింది. మళ్ళీ మా పిల్లలు ఏదో ఒకటి కొనిమని అల్లరి. సో ఓరియో ఒకటి తీసుకున్నాము, డార్క్ ఫ్యాంటసీ ఒకటి తీసుకున్నాము. ఇంకా ఎస్కలేటర్ మీద అయితే కిందకైతే వెళ్ళాము. బస్ స్టాప్ లోపలికి వచ్చాము. ఇక్కడ బస్సెస్ క్యాన్సిల్ అయిన విషయం మాకు అప్పుడే తెలియలేదు. మేము ఒక బస్సు వచ్చింది కానీ అది ఎక్కలేదు, ఇంకా వస్తాయి కదా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ బస్కి కొంచెం ఛార్జ్ ఎక్కువ ఉంది అనేసి అదే బ్యాడ్ లక్ అయింది. తర్వాత Two and half hours three hours ఖాళీగా కూర్చున్నాము. బస్సెస్ అసలు రాలేదు. ఫుల్ టైర్డ్ అయిపోయాము ఇక్కడే అసలు. ఇంకా మా పిల్లలు కాసేపు ఆడుకున్నారు, కాసేపు చికాకు చేశారు. మేమనే కాదండి, ఆల్మోస్ట్ చాలామంది చాలామంది వెయిట్ చేస్తున్నారు పాపం. ఒక్క బస్సు కూడా రావట్లేదు. బస్ స్టాప్ అంతా ఖాళీగా ఉండింది. తర్వాత దేవుడి దయ వలన ఎలాగో అలా ఒక బస్సు అయితే వచ్చిందండి. ఛార్జ్ దీనికి కూడా చాలా ఎక్కువే ఉంది. బట్ ఇంకా త్రీ అవర్స్ వెయిట్ చేసేసరికి ఓపిక లేదు, ఈ బస్ అయితే ఎక్కేసాము. ఇంకా అంకుల్ అయితే చెప్పారు, మేము చెప్పిన స్టాప్ దగ్గర బస్ స్టాప్ అయితే లేదు, మీరు రిక్వెస్ట్ చేస్తే మేము ఆపుతాము, లేదంటే డైరెక్ట్ కోదాడకి టికెట్ తీసుకోండి అన్నారు. సరే అని కోదాడకి టికెట్ తీసుకున్నాము. బట్ ముందు స్టాప్లో ఆపండి అంకుల్ అని చెప్తే సరే అన్నారు. ఇంకా మధ్యలో నైన్ థర్టీకి అనుకుంటా డ్రైవరు కండక్టరు తినడానికి వెళ్ళారు. మేము కూడా అక్కడ తిన్నాము. తర్వాత బస్ ఎక్కి ఇంటికి వచ్చేసరికి నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది. కొంచెం లైట్గా తినేసి పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కోతులు చూడండి ఎలా వచ్చాయో. ఫెస్టివల్ కాబట్టి అత్తయ్య వాళ్ళు మంచి మంచి ముగ్గులు వేశారు. ఇంక ఇక్కడ చూడండి అండి, హౌస్ దగ్గర ఒక కనకాంబరం చెట్టు ఉంది. ఫ్లవర్స్ చాలా అంటే చాలా వచ్చాయి. ఇది మొత్తం ఒకటే చెట్టు అంటండి, చాలా పెద్దగా అయింది కదా ఒకటే చెట్టు. అత్తయ్య నాకు ఒక కొమ్మ ఇస్తా అన్నారు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి నాటుకోమని, కానీ నేను మర్చిపోయాను. ఇంకా గబగబా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయ్యి గెట్ టుగెదర్కి అయితే వచ్చేసామండి. మేము వచ్చేసరికి ఇంకా ప్రోగ్రామ్ ఏమీ స్టార్ట్ అవ్వలేదు. టీచర్స్ అప్పుడే వచ్చారు, మేము కూడా అప్పుడే వచ్చాము. ఫ్రెండ్స్ లోకల్లో ఉన్న వాళ్ళు వెళ్ళి అన్నీ అరేంజ్ చేసేసారు, టెంట్ వేశారు, చైర్స్ వేశారు, వంటలు అన్నీ కంప్లీట్ చేశారు. పాపం మేము వెళ్ళగానే మాకు టిఫిన్స్ ఇచ్చారు, చాయ్ పెట్టించారు. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత టీచర్స్కి welcome party అయితే ఇచ్చాము. తర్వాత టీచర్స్కి శాల్వాలు కప్పి మెమోంటోస్ అయితే ఇచ్చాము. ఇక్కడ మా ఓల్డ్ ఫొటోస్ ఎల్ఈడీలో ప్లే అవుతున్నాయండి. చాలామంది అంటే చాలామంది సపోర్ట్ చేశారు లోకల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ. ఎల్ఈడీలు సెట్ చేయడము, కెమెరాలు, వీడియోస్ తీయడము, పాపం చాలా బాగా రిస్క్ చేశారు ఫ్రెండ్స్ అందరు కలిసి, బాయ్స్. ఇంకా టీచర్స్కి శాల్వాలు ఇచ్చి మెమోంటోస్ ఇచ్చి సరికి మధ్యాహ్నం అయిపోయిందండి. Two thirty three o'clock అలా అవుతుంది. ఆఫ్టర్ లంచ్ మిగతా ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దాము అని చెప్పారు ఫ్రెండ్స్. టీచర్స్కి అయితే ఫస్ట్ ఫస్ట్ లంచ్ పెట్టేశారండి. ఇక్కడ ఒకవైపు టీచర్స్ అయితే లంచ్ చేస్తున్నారు. మా సైన్స్ టీచరు, మ్యాథ్స్ టీచరు, ఇంకా మా ఇంగ్లీష్ సార్ రాలేదండి, సోషల్ సార్ కూడా రాలేదు. పాపం అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళిద్దరూ, అందుకని రాలేదు. ఇక్కడ ఫ్రెండ్స్ మేమందరము లంచ్ చేస్తున్నాము. తర్వాత గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము, కొన్ని గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత అందరం స్టూడెంట్స్ కూడా ఒక్కొక్కరం టూ మినిట్స్ ఇంట్రడక్షన్ స్పీచ్ లాగా ఇచ్చాము. తర్వాత మేము మాకు కూడా గుర్తుగా ఒక చిన్న మెమోంటోస్ అయితే ఇచ్చారు. ఇంకా ఫ్రెండ్స్ అందరము లంచ్ చేసిన తర్వాత స్నాక్స్, టీ కూడా ఇచ్చారు. అందరం చిన్ననాటి జ్ఞాపకాలు బాగా గుర్తు చేసుకున్నాము. తర్వాత అప్పటికి ఫైవ్ థర్టీ అయిపోయిందండి. బాగా ఎంజాయ్ చేసాము, ఫుల్ టైర్డ్ అయిపోయాము. మేమైతే మా పిల్లలిద్దరిని మా ఆడపడుచు, మా చిన్న అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి వచ్చాము. ఇంకా లేట్ అయిపోతుంది కదా అనేసి మేము బయలుదేరామండి. ఇంకా ప్రోగ్రాము అవుతానే ఉంది, టీచర్స్ మాట్లాడుతున్నారనమాట. ఫస్ట్ స్టూడెంట్స్ మాట్లాడారు టూ టూ మినిట్స్, తర్వాత టీచర్స్ మాట్లాడుతున్నారు. మేమైతే ఇంకా ఫైవ్ థర్టీ అయిపోయిందని బయలుదేరాము. రోడ్డు పై రోడ్డు పైనకి వచ్చేసి ఒక half an hour one hour wait చేసాము, ఆటోలు రాలేదు. తర్వాత ఒక ఆటో వస్తే ఎక్కాము. ఇందులోనే మా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి వస్తుందండి, ఖమ్మం వరకు వెళ్ళాలట. తను కొండపల్లిలో దిగిపోయింది. మేము కొండపల్లిలో దిగేసి కోదాడ ఆటో అయితే ఎక్కాము. చాలా టైం అయిందండి, అప్పటికి సెవెన్ థర్టీ అయిపోతుంది. మేము అక్కడ స్కూల్ దగ్గర ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా బయటకు వచ్చాము. ఇంకా ఆటో దిగి బస్ స్టాప్ లోపలికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కూడా బస్సెస్ ఏమీ లేవు. బై లక్ ఒక బస్ అయితే ఉంది, ఇది కూడా అటు వెళ్తుందో లేదో అని చూసి ఎక్కేసాము. ఇంకా నైట్ ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అయిపోయిందండి. ఫుల్ టైర్డ్గా ఉండే. ఇంకా నేను వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు, ఇంకా అసలు డిన్నర్ కూడా చేయలేదు. ఆఫ్టర్నూన్ స్కూల్లో తినొచ్చినదే. మేము వెళ్ళిన తర్వాత ఇగో మిగతా ప్రోగ్రామ్ అండి, మా ఫ్రెండ్ షూట్ చేసి నాకు పంపించింది. కొంతమంది వెళ్ళిపోయారట, ఉన్న వాళ్ళు కొంతమంది డ్యాన్స్లు వేసుకున్నారంట, ఇంకా గ్రూప్ ఫొటోస్ దిగారంట. ఇంకా వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తున్నారండి. సగం మంది పైగా వెళ్ళిపోయారు, కొంతమంది మాత్రమే ఉన్నారు. వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ బాయ్సే ఉన్నారు, గర్ల్స్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు అనుకుంటాను. డ్యాన్స్లు వేసుకున్నారండి, తీన్మార్ డ్యాన్స్లు, బతుకమ్మ డ్యాన్స్లు వేసుకున్నారు. ఇంకా మేమైతే నైట్ వెళ్ళిపోయాము. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అత్తయ్య పూరి చేశారు. ఇంకా పిల్లలైతే డ్యాన్స్ చేసుకుంటున్నారు. మేము పూరి తినేసి ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరామండి హైదరాబాద్కి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా సరేలే అనేసి మేము రెడీ అయిపోయి బయలుదేరాము. టైం వన్ ఓ క్లాక్ అవుతుంది ఆఫ్టర్నూను. ఇది సూర్యాపేట బస్ స్టాప్ అండి. సూర్యాపేటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇప్పుడు హైదరాబాద్ బస్ ఎక్కాలి. మెయిన్ రోడ్డు దగ్గర ఆపుతున్నారు, బస్ స్టాప్ లోపలికి రావట్లేదు బస్సెస్ అని చెప్పారు. సరే అని మేము మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళి బస్ ఎక్కాము. ఇంటి దగ్గర వన్ వన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయితే మళ్ళీ నైట్ ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. బస్సులో సరిగా ప్లేస్ కూడా లేదు, అలాగే అడ్జస్ట్ అవుతా వచ్చాము. ఇంకా మేము ఎల్బీ నగర్ బస్ స్టాప్లో దిగాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. చాలాసేపు అయింది అనుకుంటా బస్సెస్ రాక. బస్ స్టాప్ మొత్తం నిండిపోయిందండి ప్రయాణికులతోటి. మేము నైట్ ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అక్కడ నుంచి సికింద్రాబాద్ బస్సు ఎక్కాము.